ఇప్పుడు మీరు చూస్తున్నది నాలుగు వేల సంవత్సరంలో పైబడిన అత్యంత పురాతన నందీశ్వరుడు ఈ నందీశ్వరుడి పైన ప్రపంచంలో ఎవరికి అందుబట్టని అర్థం కాని పంచలోహాలతో తయారు చేసిన అద్భుత మర్మ సందేశాలు నందీశ్వరుడి పైభాగంలో పార్వతీ పరమేశ్వరులు చుట్టూ పెద్ద అల్లిక అస్సలకి ఎవరికి అర్థం కావట్లేదు ఆ అల్లిక అనేది ఒక దాంట్లో ఒకటి పెనవేసుకుంటూ కట్టలు కట్టలుగా కనిపించేది వాసుకి సర్పమా లేదంటే పార్వతీ పరమేశ్వరం చేరుకోవటానికి అది రహస్య మార్గమా ఎందుకంటే నేను చిన్నప్పుడు విన్నదానిని బట్టి శ్రీశైలంలో ఆలయం కింద ఇంకొక ఆలయం నిక్షిప్తమై ఉందని చెప్పుకునేవాళ్ళు ఇంకా స్వామివారి తలల పైభాగంలో ఒక పెద్ద తల కనిపిస్తుంది జాగ్రత్తగా చూడండి ఒకళ్ళు కాదు ఒకళ్ళపైన ఒకళ్ళు ముగ్గురుంటారు మూడు తలలు కనిపిస్తాయి ముగ్గురు తలలపైన మూడు శివలింగాలు పక్కన నందీశ్వరుడు అసలు అర్థంగా నిమిషం అంతా వీళ్ళ ముగ్గురిలో ఒకరు వీరభద్రుడు ఒకరు కాలభైరుడు అనుకున్న మూడో వ్యక్తి ఎవరు నేను అనుకునేది ఏంటంటే ఈ నందీశ్వరుడి పైన పార్వతి పరమేశ్వరులు కనిపిస్తున్నారు కదా వాళ్ళు ఆలయం కింద ఇప్పటికీ పాతాళ కైలాసంలో జీవించి ఉన్నారని నమ్ముతాను ఎందుకంటే దీని గురించి మూడు తార్కాణాలు తర్వాత వీడియోలో చెప్తాను వారి చుట్టూ సర్పాల కాపల తర్వాత నందీశ్వరుడి కాపల ఆ తర్వాత వలయాలు ముగ్గురు తలలు మూడు వలయాలు అని చెప్పాను కదండి వీరభద్రుడు ఒక వలయంలో కాలభైరుడు ఒక వలయంలో ఆ పైన స్వామివారు మనకు పైన కనిపిస్తున్న మల్లికార్జున లింగమేమో అని అనిపిస్తుంది కానీ సారంగధర మఠంలో వచ్చే సన్యాసులు చెప్పుకునేది నేను చాలా సార్లు విన్నానండి ఈ పార్వతీ పరమేశ్వరుల మూర్తులు కనిపించేది శ్రీశైలం అడవుల్లో ఉన్న రహస్య నిధి అని చుట్టూ పాములు సంచరిస్తూ ఉంటాయని నందీశ్వరుడు వీరభద్రుడు కాలభైరోడు చుట్టూ కాపలా కాస్తూ ఉంటారు ఇది ఎవరికి అర్థంగాని మిశ్రయ అనేది చెప్పుకుంటూ ఉంటారు ఈ నందీశ్వరుడిని మీరు చూడాలంటే శ్రీశైలంలోని ప్రధాన ఆలయానికి ఉత్తరంగా పంచనందీశ్వర ఆలయం అంటే ఉమామహేశ్వర ఆలయం వెనుక భాగంలో ఇప్పుడు మీరు చూస్తున్నారు